BRS పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యాలయంపై దాడిని ఖండిస్తున్నామని, చర్యకు ప్రతిచర్య ఉంటుందని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ భారత రాష్ట్ర సమితి పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యాలయంపై దాడిని ఖండిస్తున్నామని, చర్యకు ప్రతిచర్య ఉంటుందని అన్నారు. ప్రజల తరపున బీఆర్ఎస్ పార్టీ పోరాడుతోందని, అందుకే పార్టీ కార్యాలయంపై దాడి చేశారని, బీఆర్ఎస్ పార్టీ 60 లక్షల సభ్యులు కలిగిన పార్టీ అని, దాడికి దిగితే తాము ప్రతిదాడి చేస్తామని పార్టీ అధినేత కేసీఆర్ శాంతియుత మార్గాన్ని సూచించారని, అదే శాంతి మార్గంలో తెలంగాణ సాధించారని అన్నారు. దాడులకు భయపడబోమని, ప్రజాస్వామ్యవాదులు ఈ దాడులను ఖండించాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ జోరిక రమేష్ మాట్లాడుతూ మా పార్టీ భువనగిరి కార్యాలయంపై దాడి పోలీసుల సమక్షంలో జరగడం బాధాకరమని, ఈ దాడిని ప్రజాస్వామ్యంపై దాడిగానే భావిస్తున్నామని అన్నారు. ప్రజాపాలన కాస్త ప్రతీకార పాలనగా మారిందని, ఇకపై చర్యకు ప్రతిచర్య ఉంటుందని అన్నారు. బీఆర్ఎస్వి కాకతీయ యూనివర్సిటీ అధ్యక్షులు బైరపాక ప్రశాంత్ మాట్లాడుతూ తెలంగాణలో ప్రశ్నించే వారిపై దాడులు చేసే సంస్కృతి నడుస్తోందని, ఈ సంస్కృతి ప్రజాస్వామ్యానికి హానికరమని అన్నారు. భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ప్రతిఘటన తప్పకుండా ఉంటుందని, పోరాటాలు కేసులు మాకు కొత్తేం కాదని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్ మాట్లాడుతూ ప్రజల తరపున గత ఏడాది కాలంగా బీఆర్ఎస్ పార్టీ పోరాడుతోందని, రైతులు, రైతు బంధు, రుణమాఫీ, 6 గ్యారంటీలు, 420 హామీలపై ప్రశ్నిస్తున్నామని, అందుకే బీఆర్ఎస్ నాయకులపై కేసులు, పార్టీ కార్యాలయపై దాడులు జరుగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు కుసుమ లక్ష్మీనారాయణ, నాయకులు రవీంద్రరావు, పరశురాములు, విద్యార్థి నాయకులు శ్రీకాంతాచారి, పెద్దిరాజు, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.